ముఖ్యంగా మా పృథ్వీ గారికి, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న గట్టగల రవీంద్ర లక్ష్మణ గారికి, ముఖ్యంగా ఈ ఇంత ముందుకు చెప్పిన అంటే పిట్టల శ్రీశైలం గారు మన గురించి ఎన్నో పోరాటాలు చేస్తూ ఉన్నాడు మన స్థానిక సమస్యలపై. ఆయనకు ప్రత్యేకంగా ముఖ్యంగా ఈ కార్యక్రమం పాల్పంచుకుంటున్న గ్రామ పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ఈరోజు అంటే మన Eadulabad గ్రామాన్ని ఎందుకు ఎంచుకున్నాం అనే దానికి ఒక రీజన్ కూడా ఉందమ్మా. దయచేసి మీరందరూ వినాల్సిందిగా కోరుతా ఉన్నా. మనం మూసీ పరివాహక ప్రాంతంలో ఈరోజు అంటే అక్కడ నుంచి ఏది కాచవాని సింగ్.
రవణ గారికి, ఈ యొక్క ట్రస్ట్ చైర్మన్ వైఎస్ రెడ్డన్న గారికి, అలాగే మిగతా డాక్టర్లకి, Eadulabadలో మనము ఈ మూసీతోటి మన గ్రౌండ్ వాటర్ కూడా చాలా చెడిపోయింది. అన్న చెప్పినట్టు పశువులకు కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇంతమందికి మనుషులకు కూడా ఇప్పుడు పశువులకు కూడా అది వాకింది. మనము ఈ యొక్క ఉద్యమము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, అలాగే ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ యువకులు కానీ యువతులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. ఎందుకంటే మీరు బయట డాక్టర్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ టెస్టులు కావాలంటే ఒక నాలుగైదు వేల నుంచి ఒక పదివేల దాకా అవుతాయి. ఇక్కడ ఉచితంగా చేస్తారు. ఇక్కడ ఈ యొక్క సద్వి
సమస్యల వల్ల చేస్తూ ఉన్నారు. చాలా మందికి ఇక్కడ నిజంగా చెప్పాలంటే కొంతమంది తప్పుగా అనుకోవద్దు, జోడబాయలు పుట్టిన వాళ్ళకు కానీ జరదపుట్టలు అంటే ఏజ్కి తగ్గట్టు అలవాటు ఉన్న వాళ్ళు కొన్ని చేసుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ డాక్టర్ అందరూ సలహా ఇస్తారు. ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క సంబంధం ఉన్నది. ఇక్కడ ఎవరికైనా అన్న అన్నట్టుగా కొంతమందికి ఇదైందని చెప్తారు, కొంతమంది మచ్చలు వస్తూ ఉన్నాయి, కొంతమందికి శరీరంలో ఊడుతూ ఉన్నాయి. ఇప్పుడు కలుపు తీస్తుంది పోతే కూడా చేలు చెడిపోతున్నాయని అని రైతులంతా చెప్తా ఉన్నారు వాళ్ళంతా. కానీ ఆ పరిస్థితి ఉన్నది. గతంలో కూడా చెప్పినాం, గడ్డి చేలలో అయితే ఏదైతే మందు పిచికారీ చేస్తున్నారో వాళ్ళ పని వాళ్ళకు వాళ్ళకి ఆరోగ్యంగా అయితే హెల్త్గా ప్రాబ్లం అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ మేము ఆ రోజే చెప్పినాము. చెప్తే ఏమన్నారంటే మేము దాని మీద జీవనోపాధి చేసుకుని రెండు మూడు వందల మంది బతుకుతున్నాము, మేము ఏడ బతకాలి, మేము ఎక్కడ పోవాలి, మాకు పని లేదని చెప్పేసి వదిలిపెట్టారు. కాబట్టి అది మీకు తెలియక మీ ఎందుకంటే మీ కుటుంబం మీ పిల్లలను కాపాడుకుంటారు.
బాకీ లివర్కు బాకీ ఉంటుంది, ఇటువంటి ఉండొద్దు. ఇంకో విషయం అన్నగారు చెప్పింది ఏంటంటే, మనకు పైనుంచి ధనవంతుల నుంచి ఆ నీళ్లు అన్నీ కలిసి ఏది ఆ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ అక్కడ నుంచి అన్ని నీళ్ళలో కలుషితమై, తర్వాత ఇటు నుంచి ఇండస్ట్రియల్ అంతా కలుషితమై మన Eadulabad మీదకనే పోతాయి. దానివల్ల గ్రౌండ్ వాటర్ కలుషితంతో ఇటువంటి కెమికల్స్ చాలా.
అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఏదేమైనా కూడా ఈ క్యాంపులో వాళ్ళు డాక్టర్స్ అందరూ చెప్పిన విధంగా మీరందరూ పెద్ద మనుషులు ప్రతి ఒక్కరు ఇంకా నలుగురు చెప్పి మనం మన గ్రామం ఇట్లా ఈ పరిస్థితిలో ఉన్నాం, దయచేసి మనం అవగాహన పెంచుకొని మనం అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటే మనము కొంతలో కొంతైనా మనం అంటే మంచిగా ఉండే ప్రయత్నం మంచిగా ఉండ ఉంటా ఉంటాం తెలియజేస్తూ నాకు ఈరోజు మీ ఈ గ్రామానికి సేవ చేసే కార్యక్రమం.
ఈ రెండు విషయాల్లో ఆడవాళ్ళు సిగ్గుపడతారు లేదా భయపడతారు అని చెప్పుకుంటే ఏమనుకుంటున్నారు? ఎవరు చూపిస్తున్నావు? బీపీ గోళీ ఎన్ని పూటలు వేసుకుంటావు? బీపీ గోళీ అంటే ఒకటే సార్, టెల్మా ఏఎం. టెల్మా ఏఎం.
మనం చెప్తే ఇంకా ముందుకు పోతుండే, మనం చెప్తే ఇంకా ముందు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఈయన తీస్తాడు. ఓకేనా?
ఇందులో లోపలికి, రూమ్ లోపలికి.
అమ్మ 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 రాసుకో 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 జరా.
అయ్యో, మన ఆపదకి మందు ఉంటేంది, ఏది ఉంటేంది.
వాళ్ళ డాడీ నేమ్ ఉంది, ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ ఇదా మీది?
ఈ స్ట్రెంగ్త్ ఈ స్ట్రెంగ్త్ ఫిజియో ఎక్సర్సైజ్ దాని అది వెరికోస్ వెయిన్, బ్లూ కలర్ ఉన్నాయా? ఉన్న దాంట్లో బ్లడ్ పోవడం ఈజీ. ఇట్లా ఏమవుతుంది, ఈడ కూడుకుంటుంది, ఈడ కూడుకుంటుంది, ఈడ కూడుకుంటుంది, ఈడ కూడుకుంటుంది. దానివల్ల ఏమవుతుంది, బ్లూ అంతా వెయిన్స్ అవి. రెడ్దేమో రెడ్ కనబడుతుంది, బ్లూ. ఇది నైట్లో ఏం చేయాలంటే తొడ కింద ఒక మెత్త, కాళ్ళ కింద రెండు మెత్త, లేదా మన పాత పరుపులు ఉంటాయి, కాళ్ళ కింద ఎత్తి పెట్టాలి, తొడ కింద కంపల్సరీ ఒక.
మగవాళ్ళందరూ పేరు రాయించుకొని బీపీ, షుగర్, బరువు చూయించుకొని పోస్ట్ ఆఫీస్ వెళ్ళాలి. అక్కడ డాక్టర్ ఉన్నారు.
నీకు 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 నెంబర్ డాక్టర్ భీమ్ అని ఈస్వర్ డాక్టర్ భీమ్.
అవును, మిస్ అయితే మళ్ళీ ఫస్ట్ లోగోది.
Eadulabad గ్రామంలో మన ఏనుగు సుదర్శన్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో వై ఎస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ క్యాన్సర్ క్యాన్సర్ నిరోధిక క్యాన్సర్ స్క్రీనింగ్ సదస్సు మరియు అవగాహన సదస్సుని మా క్లినిక్ని ఈరోజు ఏర్పాటు చేసిన వై ఎస్ రెడ్డి ట్రస్ట్ తరఫు నుంచి ఇది ఒక సద్వినియోగం చేసుకోవాలని Eadulabad గ్రామస్తులకు తెలియజేస్తూ, ఇది ఒక క్యాన్సర్కి సంబంధించింది కాబట్టి క్యాన్సర్ అనేది మామూలుగా రెండో స్టేజ్, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్లో తెలుస్తుంది. ఈ స్క్రీనింగ్ వల్ల పేషెంట్కి స్క్రీనింగ్ క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయా, క్యాన్సర్కి సంబంధించి గర్భసంచికి సంబంధించింది కానీ, రొమ్ముకు సంబంధించింది కానీ, తర్వాత మన ఇక్కడ మూసీ పరాయత ప్రాంతంలో ఉన్న ఉన్నందుకు ఏమైనా బ్లడ్కి సంబంధించింది కానీ, లివర్కి సంబంధించింది కానీ, తర్వాత ఇక్కడ కామన్గా వచ్చేది ఆల్కహాల్ మరియు టొబాకో ఎక్కువగా సేవిస్తారు కాబట్టి లివర్కు మరియు బకల్ మ్యూకోజా అంటే ఓరల్ క్యాన్సర్లు, స్మోకింగ్ ద్వారా లంగ్ క్యాన్సర్లకు స్క్రీనింగ్, ఈ ultrasound, mammography, pap smear, chest x-ray దీని ద్వారా క్యాన్సర్కి సంబంధించిన ఏమైనా లక్షణాలు ఉన్నాయా, ఆ టెస్టుల్లో ఎలాగైనా మనము తెలుసుకోవాలా, దాన్ని అక్కడనే నివారించవచ్చు, లేదా ట్రీట్మెంట్కి ఫర్దర్గా తీసుకుపోయి దీనికి బెస్ట్ ట్రీట్మెంట్ని అందించవచ్చు అని ఈ ప్రెస్ మీట్ ద్వారా అన్న యొక్క ప్రోద్బలంతో వై ఎస్ రెడ్డి ట్రస్ట్ ద్వారా మన Eadulabad గ్రామంకి ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మన Ghatkesar మండలంలో ఉన్న Eadulabad గ్రామంలో మూసీ పర్యాటక ప్రాంతమైనందుకు ఇక్కడ చాలామంది అంటే దీర్ఘకాలిక వ్యాధుల మీద అవగాహన లేక ఎంతోమంది వ్యాధిగ్రస్తులై చాలామంది ఆర్థికంగా లేకపోతే కుటుంబ సభ్యులను నష్టపోతూ ఉన్నారు. కాబట్టి మా ఈ వై ఎస్ రెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక క్యాంపు అంటే ముఖ్యంగా క్యాన్సర్పై అవగాహన పెంచడం, దానికి స్క్రీనింగ్ టెస్ట్ చేయడం, ఇతర డాక్టర్లు అంటే కళ్ళ డాక్టరు, పళ్ళ డాక్టరు, జనరల్ ఫిజిషియన్ అంటే మా పృథ్వీ గారికి ఈ గ్రామస్తులు Eadulabad గ్రామస్తులు కావడంతో తన వంతు సహాయక సహకారాలు అందిస్తామని చెప్పి ముందుకు వచ్చిన వారికి మా Eadulabad గ్రామ పెద్దల సహకారంతో ఈరోజు ఈ క్యాంప్ నిర్వహిస్తా ఉన్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరి అవగాహన కల్పించడం, దానికి సంబంధించిన ఏది వ్యాధి నిర్ధారణ అయినట్లయితే అంటే మేము వాళ్ళకి సాధ్యమైనంత వరకు ఉచితంగా లేకపోతే కొంచెం ఆర్థికంగా భారం కాకుండా ఉండే ఉద్దేశంతోనే ఈ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. క్యాంపులో చాలామంది పాల్గొంటా ఉన్నారు. ఇంకా కూడా Eadulabad గ్రామస్తులు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే గ్రౌండ్ వాటర్ కానీ ఎయిర్ పొల్యూషన్ ఎయిర్ పొల్యూట్ అయింది. ఎందుకంటే ఈ పారిశ్రామిక నుంచి విష కాలుష్యం వలన ఈరోజు వాటర్ కానీ ఎయిర్ కానీ అంతా చెడిపోయి ఉన్నది. కాబట్టి ఈ గ్రామంలో అత్యధికంగా ఈరోజు పశువులు కానీ పండి పండించిన పంట పంటలు కూడా విషం విషంతో నిండిపోతూ ఉన్నది. కాబట్టి మనం అందరం అవగాహన కల్పించుకొని మంచిగా అంటే సొంతంగా మనం కూరగాయలు పండించుకోవడమా లేకపోతే దాని మీద ఇంకా డాక్టర్లు చెప్పిన సలహాలు సూచనలు తెలుసుకొని అన్ని రకాలుగా బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఈ క్యాంపుల ద్వారా కొంత కొంతలో కొంతైనా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దీనికి మీడియా వారు కూడా మాకు బాగా సపోర్ట్ చేసిండ్రు. ప్రజలు కూడా దీని మీద అవగాహన పెంచుకొని Eadulabad గ్రామంలో అన్ని రకాలుగా అంటే వాళ్ళు సంబంధించిన చర్యలు ఏవైతున్నాయో తీసుకుంటారని నేను డాక్టర్ల సూచన మేరకు తెలియజేస్తూ, నాకు ఈరోజు ఈ ఈ సేవ చేసే కార్యక్రమం మా ట్రస్ట్కు నిరంతరం మేము Eadulabad గ్రామం అంటే నాకు ఒక అత్యధికమైన అంటే ఒక ప్రేమ ఉన్న గ్రామం కాబట్టి ఏ కార్యక్రమం తీసుకున్నా ఇక్కడ నుంచి చేస్తాము, మా వంతు ప్రయత్నం చేస్తాం. మీ అందరికీ ప్రత్యేకంగా మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాం.